అందరికీ నమస్తే, welcome to MR media Telangana. 50 కోట్లు తీసుకొని దాదాపు 45 మంది నుంచి బోర్డు తిప్పేసిర్రు జీడిమెట్లలో. మొత్తం మీద వాళ్ళు ఫ్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో నష్టపోయిన వాళ్ళు ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వాళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళ ఆవేదన చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చిర్రు. వాళ్ళతో మాట్లాడదాం, ఎవరెవరు ఎన్ని కట్టిండ్రు, ఎట్లా మోసం చేసిండ్రు అనేది మనం ఒకసారి అడిగి తెలుసు. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. భరణి అండి.
భరణి. అంటే ఎట్లా మోసపోయిర్రు మీరు? ఎన్ని కట్టిర్రు, ఎన్ని డబ్బులు కట్టిర్రు?
మేము దగ్గర దగ్గర 70 లక్షల పైన కట్టామండి.
70 లక్షలు. ఏమంటున్నారు వాళ్ళు ప్రజెంట్?
ప్రజెంట్గా ఏం లేదండి. తీసుకునేటప్పుడు మాకు ఓన్లీ సాంబమూర్తి గారే తెలుసు అనమాట. అది మేము ఓన్లీ జిహెచ్ఎంసీ లేఅవుట్ అని చెప్పి తీసుకున్నాం. జిహెచ్ఎంసీ లేఅవుట్ అంటే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అన్నీ లీగల్గా అప్రూవల్ అయ్యి ఉంటాయి అని చెప్పి మేము సాంబమూర్తి దగ్గర తీసుకున్నాం. మాకు మేము మనీ పే చేసేటప్పుడు ఓన్లీ సాంబమూర్తే తెలుసు. మాకు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసే టయానికి అతను మా ల్యాండ్ మాకు ఇవ్వకుండా మేము అందులో ఇల్లు కట్టుకుంటానికి మాకు కావాలి 7-8 ఇయర్స్ అని అన్నప్పుడు ఈ ల్యాండ్ లార్డ్స్ అనే వాళ్ళని మొత్తం ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. మేము వాళ్ళకి మనీ పే చేయలేదు, వాళ్ళు వచ్చేసి మమ్మల్ని మాకు మనీ పే చేయలేదు అతను, అందుకనే మేము మీకు ఇబ్బంది కాదు, ఇది మాది, మీరు ఎందుకు రిజిస్టర్ చేశారు అని. మేము ఎందుకు రిజిస్టర్ చేశారంటే మేము రిజిస్టర్ ఆఫీస్లోనే రిజిస్టర్ చేయించుకున్నాం కదా. వాళ్ళు మాకు ఏమన్నా లీగల్గా ఏమన్నా పర్మిషన్ లేకపోతే వాళ్ళు మాకు చేయకూడదు కదా.
ఇప్పుడు పే చేసినట్టు అన్నీ ఉన్నాయి కదా పత్రాలు మీ దగ్గర.
అన్నీ మాకు మొత్తం లీగల్గా మొత్తం ఉన్నాయండి, register ఉందండి మాకు.
డాక్యుమెంట్స్ ఉన్నాయండి, registered document,
అదే ఈసీలో కూడా మా
registered in EC.
మరి అంత ఈజీగా ఎట్లా మోసం చేస్తామని అనుకుంటున్నారు వాళ్ళు?
ఈసీలో ఇప్పుడు ఏం లేదండి. ఇప్పుడు అతను వాళ్ళు ఏంటంటే మమ్మల్ని వాళ్ళు మోసం చేయడానికి ఛాన్సెస్ లేక మా నైబర్స్ మా పక్కన ఫ్లాట్ వాళ్ళతోని కుమ్మక్కయ్యి వాళ్ళు ఏంటంటే ఈ వాళ్ళతో కుమ్మక్కయ్యి వాళ్ళు ఏం చేశారు, మా వాళ్ళు
వాళ్ళతో కొట్లాట పెట్టిల్లు అన్నట్టు.
మా కాంపౌండ్ వాళ్ళు కోసం.
కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టేసి ఇది మా స్థలం, అదే హద్దులు మార్చేసి వీళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యి హద్దులు మార్చేసి ఇది మా స్థలం ఇది మా స్థలం అని చెప్పి ఇది చేసి వీళ్ళు ఇద్దరు కలిసి ఏంటంటే ఈ లేఅవుట్ క్యాన్సిల్ చేయాలి అలా ఆ వేలో వస్తున్నారన్నమాట. మాకు 100% మాకు రైట్స్ ఉన్నాయని వాళ్ళు ఇంకా మా మీద ఏం చేయలేక వాళ్ళు మమ్మల్ని పక్కకు తప్పించేసి వాళ్ళు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసుకొని వాళ్ళు వాళ్ళు అంత ఇదయ్యి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు.
70 లక్షలు కట్టిర్రా?
మేము 7 ఇయర్స్ బ్యాక్ కట్టామండి 70 లక్షలు.
7 ఇయర్స్ బ్యాక్ అంటే 70 లక్షలు పెద్ద అమౌంట్.
మేము ఓన్లీ ఎవరి మీద నమ్మకం అంటే జిహెచ్ఎంసీ మీద నమ్మకంతోనే మేము 70 లక్షలు కట్టాం.
ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిరా మీరు?
జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గర కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం.
వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటున్నారు, మీరు లీగల్గా అప్రూవల్ అవ్వండి, మీకు మేము హెల్ప్ చేస్తామని చెప్తున్నారు. ఇంకా ఇవన్నీ మాకు అందరు సపోర్ట్ ఉంటుందని చెప్పి వీళ్ళు పక్కన వాళ్ళతో కుమ్మక్కై మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు. అది
సో జిహెచ్ఎంసీ ఫైనల్ అప్రూవల్ రావాలి అంటే ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి కంప్లీట్ కావాలండి. సో ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కంప్లీట్ చేయకుండా వీళ్ళు మా నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు మమ్మల్ని.
అంటే ఇబ్బందులు అంటే ఎట్లా?
ఆ పక్కన ట్రెస్ పాసెస్ని ఎంకరేజ్ చేసేసి ఈ స్థలం మాది, సో మీరు డెవలప్మెంట్ చేయాలంటే లిటిగేషన్స్ ఉన్నవి, అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత చూద్దాము, ముందల ల్యాండ్ లార్డ్స్తో ఉన్న గొడవలు సర్దుకున్న తర్వాత మమ్మల్ని ఈ టైం పాస్ చేసేసి ఇబ్బందులకు గురి చేసేసి వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సో ఆ ల్యాండ్ని వాళ్ళు ఎక్వైర్ చేసుకొని వేరే బడా సంస్థల వాటికి అప్పచెప్పాలనే ఒక ఉద్దేశం అండి వాళ్ళది.
అంటే భయపెట్టాలని చూస్తున్నారు.
భయపెట్టాలని, భయభ్రాంతులకు గురి చేయాలని వాళ్ళ ఉద్దేశం.
కానీ వెళ్ళిపోమంటే ఈజీగా వెళ్ళిపోరు కదా మీరు.
లేదండి, ఆల్రెడీ మాది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అండి. Already we are registered in EC also. So
ఫైనల్గా మీ డిమాండ్ ఏంది?
ఈ మాకు జిహెచ్ఎంసి ఫైనల్ లేఅవుట్ అప్రూవల్ ఇచ్చి మాకు ఇల్లు కట్టుకునే విధంగా మాకు అనుమతులు ఇప్పించండి అని మాకు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మా స్థలంలో మేము ఇల్లు కట్టుకోవాలండి.
నమస్తే అండి.
రైట్, ఎట్లా కట్టిర్రు, ఎట్లా మోసపోయిండ్రు, ఏ విధంగా బోర్డు తిప్పేసిర్రు వాళ్ళు?
ఇదండి, ఇది సుచిత్రాలో ల్యాండ్ అండి. ఇది దండమూడి బ్యాక్ సైడ్ను రిధికి అడ్జసెంట్ ఉంటుందండి ఇది. సో ఇది ఏంటంటే మార్కెటింగ్ చేశారండి. టెంటేటివ్ GHMC tentative layout అండి ఇది. ఓకే, ఇది లేఅవుట్ అండి జిహెచ్ఎంసీది. ఈ లేఅవుట్ వచ్చింది మాకు, అంటే మేము డబ్బులు కట్టామండి వాళ్ళకి. కట్టిన తర్వాత మేము డెవలప్ చేయాలండి. యాజ్ పర్ జిహెచ్ఎంసీ నామ్స్ ప్రకారం వాళ్ళు డెవలప్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. మేము చేస్తామనేది చెప్పారండి ఇనీషియల్గా మేము కొనేటప్పుడు. సో మా పేరు మీదకి రిజిస్ట్రేషన్ అయింది. తెలంగాణ స్టాంప్స్ డ్యూటీకి మేము ట్యాక్స్ పే చేసాము. ఈసీలో కూడా మా పేరు వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ల్యాండ్ రేట్లు పెరిగినాయండి. దాన్ని ఎలాగైనా సరే వాళ్ళు బ్యాక్కి తీసుకోవాలి అంటే దీనికి లిటిగేషన్ క్రియేట్ చేయాలి. అందుకని పక్కన అడ్జసెంట్ ప్లాట్ ఓనర్స్తో మాట్లాడుకొని ఆ ల్యాండ్ నాది అని చెప్పి వాళ్ళు బుల్డోజర్తో మేము ఏదైతే హద్దులు పెట్టుకున్నామో దాన్ని ఎన్క్రోచ్ చేసేసి వాళ్ళు డెమాలిష్ చేశారండి. ఎప్పుడు ఒక 15 మంది 20 మంది ఎప్పుడు అక్కడ ఉంటారండి. ఒక ఫాల్స్ స్టేట్మెంట్ అంటే మైండ్ సెట్ లేకపోతే అక్కడ రెగ్యులర్గా 15 మంది ఉండాల్సిన నెసెసిటీ లేదు, కానీ ఎప్పుడు అక్కడ ఉంటారండి. సో వీళ్ళు కావాలని ఇంటెన్షనల్గా ఇలా చేసి మమ్మల్ని పంపించేసి మళ్ళీ బై బ్యాక్ కూడా ట్రై చేస్తున్నారండి. అంటే ఏంటంటే లిటిగేషన్లో ఉంది, ఎంతో కొంత ఇచ్చేసి మీరు పక్కకి వెళ్ళిపోండి అనే ఇంటెన్షన్తో ఉందండి. అలా ఇది ఏదైతే సుచిత్ర దగ్గర ఉన్న 3 ఎకరాల 35 గుంటలు ఇది వాళ్ళు కనుక స్వాధీనపరచుకుంటే వాళ్ళు ఒక నెక్స్ట్ ప్రాజెక్ట్కి హెల్ప్ అవుతుంది అని ఒక ఫాల్ ఇంటెన్షన్ అండి. కాకపోతే మేము కోరుకునేది ఒకటే అండి, జిహెచ్ఎంసీ నుంచి మాకు ల్యాండ్ కట్టుకునే పర్మిషన్ ఇవ్వండి. ఇలాంటి మోసపూరిత ఈ బిల్డర్లు కానీ వీళ్ళ నుంచి కాపాడాలండి మమ్మల్ని. లేకపోతే మిడిల్ క్లాస్ ఎంతో హార్డ్ కోర్ మనీ అండి. నా ఎగ్జాంపుల్ చెప్తే మా ఫాదర్ రిటైర్ అయిన తర్వాత వచ్చిన మనీతో ఈ ల్యాండ్ కొన్నారండి. సో దానికి భరోసా గవర్నమెంట్ ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ అయ్యి ఈసీలో ఉన్న తర్వాత కూడా ఇవ్వకపోతే ఇంకా మాకు భరోసా ఎవరు కల్పిస్తారు అనేది ఒకటండి.
అంటే మీరు ఎట్లా లోన్లు ఏమైనా పెట్టిరా లేకపోతే మొత్తం ఒకసారి కట్టేసిరా?
లేదండి, లోన్ నేనైతే పర్సనల్ లోన్ పెట్టానండి. ప్లస్ మా ఫాదర్ గారు రిటైర్ అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అండి.
అక్కడ వాళ్ళు ఈఎంఐ ఫెసిలిటీ అట్లాంటివి ఏమైనా ఇచ్చిరా?
ఏమి ముందు ఇనీషియల్గా ఈఎంఐ అన్నారండి. మన రిజిస్ట్రేషన్ రోజు ఏమన్నారంటే, లేదండి బ్యాంక్ లోన్ రావట్లేదు, మీరే పెట్టుకోవాలన్నారు, మీరే మొత్తం మీరే పెట్టుకోవాలన్నారు.
మొత్తం
అప్పుడు ఏం చేశానంటే నేను మా ఫాదర్ రిటైర్మెంట్ డబ్బులు ప్లస్ నా పర్సనల్ లోను రెండు పెట్టి తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వడం జరిగిందండి.
మొత్తం ఒక్కొక్కరి నుంచి ఎంత వసూలు చేసిర్రు? అంటే ఎన్ని గుంటలకు ఇంత డబ్బులు అని చెప్పేసి పెట్టి వాళ్ళు?
అంటే ప్లాట్ సైజుని బట్టి ఉంటుందండి, టైమింగ్ని బట్టి కూడా ఉంటుంది. ఎగ్జాంపుల్ కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది వచ్చేసి అప్పట్లోనే ఒక 60-70 లక్షల నుంచి కోటి కోటి పైన సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారండి. అట్లా ఇండివిజువల్ నుంచి తీసుకున్నారండి. తీసుకొని అట్లా ఓవరాల్గా చూసుకుంటే దాదాపుగా 50 కోట్లు మొత్తం తీసేసుకున్నాడు అండి. ఇప్పుడు డెవలప్మెంట్ చేయడంట, అలానే డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతుందండి.
7.
7 సంవత్సరాలు 2017 నుంచి ఈ ప్రాసెస్ జరుగుతుందండి. ఎప్పుడు వెళ్ళగానే చేస్తానండి చూస్తానండి అంటారు. పోలీస్ స్టేషన్ పేట్ బషీర్బాగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేశామండి.
మంచిగానే ఓపిక పట్టిర్రు 7 ఏళ్ళు.
అంటే ఆయన చెప్పేది వాళ్ళకున్న పొలిటికల్ పవర్ అలాంటిదండి.
అంటే ఎవరు ఎవరున్నారు వాళ్ళు వెనుక?
అంటే వీళ్ళకి అంటే రియల్ ఎస్టేట్ కదండి, వీళ్ళకి ఆ పొలిటికల్ కనెక్షన్స్ అనేది బై డిఫాల్ట్ ఉంటాయండి.
ఎవరున్నారు?
అంటే అందుకే కదండి ఇప్పుడు ఒక పిక్ పాకెటర్ని దొరికితే వెంటనే అరెస్ట్ చేస్తారే. మరి 50 కోట్లు కష్టపడి సంపాదించిన సొమ్ము చేసినోడు ఇంతవరకు ఇంకా బయట తిరుగుతున్నాడు, జాగ్వర్లో తిరుగుతాడు, వోల్వోలో తిరుగుతాడు అంటే అంత ధైర్యంగా తిరగలుగుతున్నాడు అంటే అక్కడే అర్థం చేసుకోవచ్చండి అక్కడ ఆయనకి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది అనేది. అందుకని మాది ఒకటే అండి, సామాన్యుడికి ఒక భరోసా కల్పించండి. మేము డబ్బులు పే చేసాము, మాకు ఇల్లు కట్టుకునే పర్మిషన్ జిహెచ్ఎంసీ ఇవ్వాలి.
మీరు ఎంత కట్టిర్రు?
నేను వచ్చేసండి మొత్తం నేను దాదాపుగా 65 లక్షల దాకా అప్పట్లో అండి, 2018లో అంటే ఎగ్జాక్ట్గా తెలియదు అండి, 2018-19 మధ్యలో ఇది కట్టామండి.
65 లక్షలు కట్టిర్రా?
మా నాన్న రిటైర్ అయ్యారండి, అది ప్లస్ నా దగ్గర ఉన్న డబ్బులు ఆ రెండు కలిపి నేను అతనికి ఇవ్వడం జరిగిందండి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది ఫైనల్గా?
డిమాండ్ మాకు ఇల్లు పర్మిషన్ ఇప్పించి ఆ లేఅవుట్ని అప్రూవ్ చేయాలండి. ఈ రెండే అండి మా డిమాండ్స్. ఇస్తే అప్పుడు మేము పెట్టుకున్న దానికి ఆశ ఉంటుందండి. ఈ రోజు రేటుని బట్టి వాళ్ళు ఇంటెన్షనల్గా వాళ్ళు తీసేసుకోవాలండి.
అంటే ధర పెరిగింది కాబట్టి ఎట్లనో అట్లా వెనకకు తీసుకొని వేరే వాళ్ళకి అమ్ముకుందామని చూస్తుర్రా?
అంతే అండి, అంతే అండి, అంతే అండి.
అయితే
దాన్ని గేటెడ్ కమ్యూనిటీ కింద కన్వర్ట్ చేయి. ఇప్పుడు రిధి అనేది గేటెడ్ కమ్యూనిటీ అండి, అడ్జసెంట్ది. సో అక్కడ రిధి దానికి ఆనుకొని ఉంటుందండి.
ఆ సంస్థ పేరేంది? రితి.
సో ఆ గేటెడ్ కమ్యూనిటీ ఇప్పుడు 3.5 ఎకరాలు అంటే ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీకి హై రేజ్ వస్తుంది. దాదాపుగా చూసినా వాళ్ళకి ఎంత తక్కువలో చూసుకున్నా ఒక 400 కోట్లు అయితే ఎంత లేదన్నా హెల్ప్ అవుతుంది కదండి అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటే గేటెడ్ కమ్యూనిటీ. ఆ ఇంటెన్షన్ ఎక్కువ ఉన్నదండి వాళ్ళకి. సో దానికి చేయాలి అంటే లిటిగేషన్ క్రియేట్ చేయాలి.
మీరు ఇక్కడికి రాకంటే ముందు అక్కడికి 45 మంది కలిసి అక్కడికి ఏమన్నా వెళ్ళడం జరిగిందా? వాళ్ళతో మాట్లాడిర్రా?
వెళ్ళామండి. ఇది గత 7 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నామండి.
ఏమన్నారు?
7 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నా కానీ వాళ్ళు మేము చేస్తాం, చూస్తాం, ఇది ఈ ధోరణే అండి, ఇంకేం మాట్లాడారండి. చేస్తాం, చూస్తాం, ఈ రెండు వర్డ్సే వస్తాయండి. ప్రతి నెల మేము వెళ్తాము, మాట్లాడతాం, వాళ్ళు చెప్పేది చూస్తున్నాం, చేస్తున్నాం. రియల్ ఎస్టేట్లో ఇంత తొందరగా అవ్వవు పనులు అంటారండి. 7 సంవత్సరాలు ఇంకా అవ్వవు.
7 ఏళ్ళు అయినా ఇంకా తొందర.
మొన్న ఇప్పుడు ఇట్లా మీడియాకి రాకముందు కూడా వెళ్ళి అడిగినాం, సార్ ఏదో ఒకటి మాకు హెల్ప్ చేయండి సార్, ఎందుకు సార్ ఇట్లా చేస్తారంటే రియల్ ఎస్టేట్లో అట్లా అవ్వవమ్మా, టైం పడుతుంది, వెళ్ళండి అనే ఒక దాటి వేసేసి ఏదో ఒకటి పంపించేద్దాం అనే మైండ్ సెట్లో ఉన్నారు. ఎందుకంటే మిడిల్ క్లాస్ కదండి, భయపెడితే భయపడతారు అనే ఇంటెన్షన్. కానీ అది ఒక్కటి మర్చిపోవాల్సింది ఏంటంటే మిడిల్ క్లాస్ని భయపడితే భయపడతారండి, కానీ వాళ్ళకి స్థాయిని మించి భయపెడితే మాత్రం తిరగబడతారండి. ఇప్పుడు జరిగింది అదే అండి.
నా పేరు సతీష్ కుమార్ అండి, పోగుల సతీష్ కుమార్. నేను 2017లో shivam వాళ్ళు మన సుచిత్ర వెనకాల జీడిమెట్ల విలేజ్లో ఒక 3.5 ఎకరాలలో వెంచర్ చేయడం జరిగింది. ఆ వెంచర్ కోసం మేము వచ్చాము. ఎంతోమంది సేల్స్ పర్సన్స్ పెట్టి అక్కడ సేల్ జరుగుతుంది కాబట్టి ఆ shivam ప్రాజెక్ట్ ఓకేనా అని చెప్పి చూసుకొని వాళ్ళు బిఫోర్ that చేసిన ఒక ప్రాజెక్ట్ని చూపించారండి. అక్కడ కూడా ఇన్కంప్లీట్ ఉన్నప్పటికీ కూడా లేదు సార్ ఇది ఖచ్చితంగా అవుతుందని చెప్పి 2017లో 25% ఆఫ్ అమౌంట్ పే చేసాం మేము. 2021లో మనకు ఎల్పీ నెంబర్ వచ్చేసింది. ఎల్పీ నెంబర్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్లీ వాళ్ళు రిజిస్ట్రేషన్ అని మాకు అడిగారు. రిజిస్ట్రేషన్ అంటే సార్ మీరు ఇప్పటి వరకు ఇంచు మందం కూడా డెవలప్మెంట్ చేయలేదు సైట్లో. మీరు సింపుల్గా రిజిస్ట్రేషన్ చేసి పక్కకు జరుగుతా అని అంటున్నారు. ఈరోజు మా పరిస్థితి ఏంటి సార్? డెవలప్మెంట్ అయితే చేయాలి కదా, మీరు కొంచెమన్నా డెవలప్మెంట్ చేసి అంటే మీరు చూడలేదా అండి? సైట్లో 4 జేసీబీలు ఉన్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ జరుగుతుంది, అది మున్సిపాలిటీ, అది మన సెప్టిక్ ట్యాంక్ తవ్వుతున్నామండి, వర్క్ జరుగుతుంది. మీరు పే చేసేసారు ఆగిపోదు సార్, వర్క్ జరుగుతూనే ఉంటుంది, అయిపోతుంది సార్, 3 మంత్స్లో అయిపోతుంది సార్, 2 మంత్స్లో అయిపోతుంది అని సాంబమూర్తి గారికి మేము ఒకటే చెప్తున్నానండి, ఎక్కడున్నా ఈయన మధ్యలో డెవలపర్ అండి, రైతులకు అంటే వేరే వాళ్ళ జాగని ఈయన నేను డెవలప్ చేస్తానని ముందుకు వచ్చి నేను డెవలప్ చేశానని ఈయన ముందుకు వచ్చి నేనే ఓనర్ని, వీళ్ళందరి తరపు నుంచి నేనే ఓనర్ని, మీకు రిజిస్ట్రేషన్ చేస్తాను మా దగ్గరకు వచ్చారండి.
ఈ సాంబమూర్తి అనేట ఆయన ఎవరు? ఏదున్నా నాదే బాధ్యత.
నాదే బాధ్యత, నేనే ఉండి చేస్తానని చెప్పాడండి. కానీ ఎప్పుడు అడిగినా ఎప్పుడు ఫోన్ చేసినా ఇమ్మీడియట్లీ అయిపోతుందండి ఈ మంత్ ఎండింగ్ లోపల.
ఈ సాంబమూర్తి అనే పర్సన్ ఎట్లా నమ్మిర్రు మీరు? మిమ్మల్ని ఎట్లా నమ్మిచ్చిండ్రు?
మేడం వాళ్ళు సాంబమూర్తి అనే వాళ్ళకు shivam ప్రాజెక్ట్స్ అని బిఫోర్ that కూడా ఒక వెంచర్ చేశారు మేడం. ఆ వెంచర్ కూడా సుచిత్రలో అక్కడ దగ్గర చేశారు. మేము కొంపల్లిలో చూసి సరే ఆ వెంచర్ చేశారు కదా, ఇంత మెయిన్ సెంటర్లో ఇంత ఉన్న దాంట్లో ఎవరు అన్యాయం చేయరు కదా అని చెప్పి నేను నిజంగా మేము రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమండి. రూపాయి రూపాయి కూడగట్టి, మా నాన్నగారు ఇప్పటి కూడా వ్యవసాయం చేస్తున్నారు, రూపాయి రూపాయి కూడగట్టి డబ్బు తీసుకొచ్చి ఈయనకి ఇచ్చాము. ఈరోజు ఏది గచ్చిబౌలిలో మంచిగా ఏసీలలో పడుకుంటున్నావు సాంబమూర్తి, నువ్వు ఏడున్నా కానీ గుర్తుపెట్టుకో, మా జాగాలు మాకు అప్పచెప్పాలండి, ఖచ్చితంగా మాకు అప్పచెప్పాలి. ఈరోజు మాకు రిజిస్ట్రేషన్ ఉందండి. మేము లాస్ట్ 1 మంత్ బ్యాక్ మేము వెళ్ళి మా దానికి మేము పలకలు పెట్టుకొని సెక్యూరిటీ చేసుకున్నాం. అంత లోపల వచ్చేసి పెట్టేదాకా చూసారండి. పెట్టిన తర్వాత వచ్చేసి కూలగొట్టేశారు. చాలామంది ప్లాట్ వాళ్ళే కూలగొట్టేశారు. ఎవడు కూలగొడతారు, ఎందుకు కూలగొడతారండి? మాకు గవర్నమెంట్ నుంచి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి క్లియర్గా ఉంది. మేమేమన్నా అన్యాయం చేసి కొనుక్కుంటే మీరు మాకు ఇవ్వకండి, మేము న్యాయంగా కొనుక్కున్నాం, ఖచ్చితంగా రూపాయి రూపాయి కూడగట్టి కొనుక్కున్నాం. మీరు ఖచ్చితంగా ప్రెస్ వాళ్ళని దయచేసి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, రేవంత్ అన్న ఎక్కడున్నా సరే దయచేసి మాకంటూ ఒక హెల్ప్ చేయండి. ఇలాంటి లుచ్చనా కొడుకులని తెలంగాణ గడ్డ మీద కాదు అసలు చివరి వరకు పారదోలాలన్నా. ఏ రోజైతే ఈరోజు చెరువుల మీద మీరు ఏ విధంగానైతే హైడ్రాని పెట్టి అన్యాయంగా కట్టుకున్న వాళ్ళని ఎట్లయితే ఇది చేస్తున్నారో, ఇదే విధంగా తెలంగాణలో అన్యాయంగా బిల్డర్లు అందరు వచ్చి మేము బిల్డర్ మేము బిల్డర్ అని రోజుకొకడు వచ్చి నేను చేస్తానండి, నేను చేస్తానండి, డెవలప్మెంట్ చేస్తున్నానండి అని వస్తున్నారు. వచ్చి ఇలాంటి జనాలను అందరినీ మోసం చేసి రూపాయి రూపాయి కూడగట్టుకున్న మమ్మల్ని, మిడిల్ క్లాస్ పీపుల్ని అన్యాయంగా చేసి ఈరోజు ఏసీలలో వండుకున్నారు. మీరు ఎన్నటికైనా సైట్కి వస్తారు, మేము కూడా ఏం వదలము. రేవంత్ అన్న దయచేసి నేను హ్యాట్సప్ చెప్తున్నా, తెలంగాణ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి వాళ్ళని పారదోలండి, మా లాంటి వాళ్ళను అన్యాయం అయిన వాళ్ళను న్యాయంగా కాపాడండి అని కోరుకుంటున్నామండి.
మీరు ఎన్ని కట్టిండ్రు? డబ్బులు ఎన్ని కట్టిండ్రు?
అమ్మ నాది 200 గజాల ప్లాటు, నేను కట్టింది ఆ రోజు నాకు 28,000 గజం అని చెప్పారు. నేను 54 లక్షలకి మా పాత ప్లాట్లు ఉంటే ఊర్లో ఒక ఎకరం జాగమ్మి మేము సంపాదించుకొని మేము ఇద్దరం రూపాయి రూపాయి జమ చేసి పైసలు తీసుకొచ్చి మొత్తం కట్టినామండి. 54 లక్షలు నేను ఒక్కనే కట్టినా. నేను కష్టపడి, మాకు అగ్రికల్చర్ ఉంది, అగ్రికల్చర్ మీద డిపెండ్ అయిన ఫ్యామిలీ మాది. మేము కష్టపడి చదువుకున్నాం, మేము ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాం, దాని మీద లోన్లు ఎత్తినాం. ఆ లోన్లు తీసుకొని మేము ఇవాళ ఖచ్చితంగా పర్సనల్ లోన్లు తీసుకొని ఇవాళ ఈ జాగా కొనుక్కున్నాం మేడం. మేము మేడం, వాళ్ళు ఎప్పుడు అడిగినా సరే రేపు ఈ మంత్ లాస్ట్కి ఈ మధ్యలో అయితే ఇక లేదండి, మీరు ఆ సైట్ మీద ఆశ వదులుకోండి, మీరు ఖచ్చితంగా ఈ మా 45 మందిలోకి వాళ్ళందరికీ ఫోన్ చేయడం చేసి, సార్ మీరు జాగా ఇప్పుడు ఆ రోజు మీరు ఇంత కొన్నారు కదా, మేము ఇంత ఇస్తాం, ఇచ్చేసేయండి మాకు, మేము రిటర్న్ బ్యాక్ తీసుకుంటాం అని అడుగుతున్నారండి.
ఫైనల్ గా ఏమంటుండ్రు?
రిటర్న్ బ్యాక్ కాదండి, మా పానం పోయినా సరే ఆ ప్లాట్ మాత్రం మేము వదలము.
అంటే మీరు కొన్నదానికి తక్కువ ఇస్తా అంటుండ్రా, ఎక్కువ ఇస్తా అంటుండ్రా, ఎట్లా?
వాడు మేడం వాళ్ళు రేట్
అంటే
తక్కువ అంటున్నారు.
తక్కువనే అదే రేట్ ఇస్తానంటారండి.
అదే రేట్ ఎట్లా ఇస్తారు?
ఆ రేట్ ఇచ్చినా మేము మాకు వద్దండి, మాకు రేటు కాదు, నువ్వు కోటి రూపాయలు గజంకి ఇచ్చినా మాకు వద్దు, మేము కష్టపడి కొనుక్కున్నాం, మేము కష్టపడి చేసినాం, మా జాగా మాకు కావాలి.
ముఖ్యంగా ఈ వలసవాదులు వాళ్ళు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారండి.
వలసవాదులు అంటే ఎవరు?
వలసవాదులు అంటే వీళ్ళందరూ, వీళ్ళు ముగ్గురు కూడా డెవలపర్స్, బిల్డర్, వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ వాళ్ళు కాదు, భీమవరం వాళ్ళది.
ఎక్కడోళ్ళు? ఇక్కడోళ్ళు కాదా?
మేమందరం ఇక్కడ కొన్న వాళ్ళమందరం తెలంగాణ వాళ్ళము,
ఈ సాంబమూర్తి అనేట ఆయన ఆంధ్రనేనా?
ఆయన ఆంధ్రనే.
మరి వీళ్ళని ఎట్లా నమ్మిండ్రు మీరు?
వీళ్ళు డెవలప్ చేసి ఇస్తున్నారు కదా అని నమ్మినామండి.
సరే, నమ్మకం ఉంటుంది, నమ్మడంలో తప్పులేదు కానీ
నమ్మకం ఉంటేనే అనుకున్నాను. అది జిఎంసీ గారు ఫస్ట్ మాత్రం వాళ్ళు న్యాయంగానే చేశారు, గవర్నమెంట్ పద్ధతి ప్రకారమే, రూల్స్ ప్రకారమే చేశారు. అది అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ల్యాండ్ అయితే ధరలు పెరిగినాయో, రేట్లు పెరిగినాయో, వాళ్ళకు దురుద్దేశం పుట్టి వాళ్ళు మమ్మల్ని మోసం చేయడానికి మొదలుపెట్టారు. వాళ్ళు డెవలప్ చేస్తలేరు, మమ్మల్ని డెవలప్ చేసుకొని ఇస్తలేరు.
డెవలప్ అంటే అప్పుడు ఏమేం చేసి ఇస్తా అన్నారు ఆ ల్యాండ్కి మీరు?
వాళ్ళు వాటర్ ఇస్తా అన్నారండి, డ్రైనేజ్ ఇస్తా అన్నారు, రోడ్ ఇస్తా అన్నారు, ఎలక్ట్రిసిటీ ఇస్తా అన్నారు, పార్క్స్ డెవలప్ చేస్తా అన్నారు, కంపౌండ్ వాల్ కట్టిస్తానన్నారు, తర్వాత చిల్డ్రన్స్ పార్క్స్ డెవలప్మెంట్ చేసిస్తా అన్నారు. ఇవన్నీ చేసిస్తా అన్నారు. కానీ ఒక్కటి కూడా ఒక్కటే సూయస్ ట్యాంక్ మొదలు పెట్టారు, మానేశాడు. వాటర్ సంప్ కడతా అన్నాడు, దాన్ని తవ్వాడు, మానేశాడు. రోడ్డు మాత్రము గవర్నమెంట్ ఒక లేఅవుట్ రోడ్ అయితే వేశారు, ఆ తర్వాత చేయలేదు. వాళ్ళు చెయ్యండి అంటే వాళ్ళు చేస్తలేరు. ఏదో కుంటి సాకులు చెప్పుకుంటూ వాళ్ళు దాన్ని టైం
మీరు ఎన్ని కట్టిండ్రు? మీరు ఎన్ని కట్టిండ్రు డబ్బులు?
నేను 30,000 చొప్పున 250, 260 గజాలకు కట్టిన నేను 30,000 చొప్పున
30,000 చొప్పున దాదాపు 60-70 లక్షలు కట్టిర్రు.
78 లక్షలు కట్టాను నేను. కట్టిన తర్వాత వాళ్ళు డెవలప్ చేస్తలేరు, మమ్మల్ని డెవలప్మెంట్ చేసుకొని ఇస్తలేరు. మేము డెవలప్మెంట్ చేసుకుంటే అది వాళ్ళ చేతుల నుంచి వెళ్ళిపోతుంది. అందుకోసం ఇప్పుడు ఏంటంటే అది పక్కన వాళ్ళతోని కావలసుకొని సమస్యలు సృష్టిస్తున్నారు మాకు.
పక్కన వాళ్ళని ఏదో
ఇది ఈ లేఅవుట్ కాదు, ఆ లేఅవుట్ కాదు, బట్టంటకుండా చేస్తున్నారు.
అంటే వాళ్ళ చేతులకు మట్టి అంటకుండా చేసుకుంటున్నారు.
ఇట్లా టైం ఇప్పుడు 8 ఏళ్ళు అయింది, ఇంకో 8 ఏళ్ళు అవుతుంది. ఒకరైతే నేను తినకపోతే నా ముని మన్మన్లు తింటారు అనే ఉద్దేశంతో మాట్లాడిండు. ఇక అంత మోసపూరితమైన మాటలు మాట్లాడుతుండంటే వాళ్ళు తెలంగాణ వాళ్ళను మోసం చేయడానికి ఆంధ్ర నుంచి వచ్చిన దగాకోర్లు.